Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నుంచి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను కదండి, అక్కడ గెంచుగడ్డలని తెచ్చానండి. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదండి, అక్కడ ఇవి తెలంగాణలో అయితే ఎర్రగా మురంగడ్డలు అంటారండి, ఇవి మేము గెంచుగడ్డలు అంటామండి. ఇంకా ఇవి 100కి 2.5 కేజీ ఇచ్చారండి. ఇంకా ఊరు వెళ్తున్నాను కదా అని ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చేసానండి. ఇవి కొంచెం స్వీట్గా ఉంటాయండి, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే 2.5 కేజీ తెచ్చాను కదా, దాంట్లో సగం అయితే ఇప్పుడు నానబెట్టానండి. వాటర్లో నానబెట్టి చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా గడ్డలు, నాలుగు కూడా రాలేవు. ఇంక ఇవి శుభ్రంగా ఎర్రమట్టి కడుక్కొని ఇవి తెల్లగా వచ్చేస్తాయండి. ఇంకా బాగా కడిగేసుకోవాలండి, ఒకటికి 2-3 సార్లు కడుక్కోవాలి. నానబెట్టామంటే మట్టి తొందరగా వచ్చేస్తుంది, అప్పటికప్పుడు కడిగితే రాదండి. శుభ్రంగా ఒకటికి 2-3 సార్లు కడిగేసుకోండి. ఇవి అప్పుడప్పుడు తినాలండి, సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కదా మనకి ఇవి. ఇంకా కుక్కర్లో అయితే వేసేస్తున్నానండి, తెల్లగా కడిగేసాను. ఇంకా నేనైతే కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, వాటర్ వేసేసి ఉప్పు వేసేసుకోవాలి. అప్పటి కాలంలో అయితే కుండలో లేదా డబరలో ఉడకబెట్టేవాళ్ళు. ఇవి ఒక 4 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇంకా ప్రెషర్ తీసేసి చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, చూస్తుంటేనే తినాలనిపించేస్తుందండి. ఇంకా మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మాకు ఇంకా మా మామయ్య పింఛన్కి వెళ్ళినప్పుడు తెస్తారండి. ఇంక ఇప్పుడైతే నేనే వెళ్ళాను కదా, ఇంకా నేనే తెచ్చుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి.